Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. దర్శక సంచలనం ఎస్ఎస్ రాజమౌళి వారణాసి సినిమా ప్రచారానికి సంబంధించి రాంగ్ రూట్లో వెళ్తున్నాడనే ఒక చిన్న చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతుంది. అంటే ఆయన ఇంకా సినిమా విడుదల 14 నెలల్లో ఉండగానే సినిమాకి సంబంధించినటువంటి మెయిన్ అప్డేట్స్, ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అంటే సినిమా నిడివి, లెంగ్త్ విషయం గురించి కానీ, లేకపోతే పార్ట్ 2 ఉండదనే విషయం కానీ, లేకపోతే ఆల్రెడీ ఒక పాట చిత్రీకరణ పూర్తి అయిపోయిందనే విషయం కానీ, ఇలాగా రకరకాల అంశాల మీద ఆయన స్పష్టత ఇస్తున్నాడు. అంటే ఈ సినిమా ఏ 2 నెలల్లో 3 నెలల్లో ఉండగా చేయాల్సినవి ఇప్పుడే 14 నెలల్లో ఇంకా ఉండగానే కూడా చేస్తున్నాడు అనేది ఒక ఇదైతే, రెండోది ఏంటంటే Telugu మీడియాని పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తున్నాడు. ఏ Telugu media భుజాన్ని మోసి ఈ రోజున ఈ స్థాయిలో ఉండడానికి కారణమైందో ఆ మీడియాని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నాడు, అసలు పట్టించుకోవడం లేదు అనే ఇది ఒకటి. రెండోది, బాలీవుడ్ మీడియాని కూడా ఇప్పుడు పెద్దగా పట్టించుకోకుండా హాలీవుడ్ మీడియా మీద దృష్టి పెడుతున్నాడు. అంటే ఈ సినిమాని 120 దేశాల్లో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నాడు కాబట్టి ఈ సినిమాకి ప్రపంచవ్యాప్తంగా ప్రచారం కల్పించే భాగంలో, ఇందులో భాగంగా హాలీవుడ్ మీడియా మీద ఎక్కువ దృష్టి పెడుతున్నాడు అనేది ఒక ఇది. అయితే ఇందులో కూడా ఏంటంటే హాలీవుడ్ మీడియా కూడా ఏదో ప్రామినెంట్ మీడియా సంస్థలతో కాకుండా చిన్న చితక మీడియా సంస్థలతోటి మాట్లాడుతున్నాడు. వారణాసి సినిమా స్థాయిని ఆ విధంగా తగ్గిస్తున్నాడు. చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చి, అంటే ఇక్కడేమో తెలుగులో కానీ బాలీవుడ్లో కానీ పెద్ద పెద్ద మీడియా సంస్థలు ఇంటర్వ్యూలు అడుగుతున్నా కూడా ఇవ్వకుండా హాలీవుడ్ చెందినటువంటి చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్కి ప్రత్యేకించి అక్కడి నుంచి హైదరాబాద్ రప్పించుకొని వాళ్ళకి స్టార్ హోటల్స్లో అకామిడేషన్ ఇచ్చి రానుబోను ఫ్లైట్ ఖర్చులు అన్నీ పెట్టుకొని చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. ఇది తద్వారా ఇలా చేయడం ద్వారా సినిమా స్థాయిని రేంజ్ని బాగా తగ్గిస్తున్నాడు అని చెప్పి ఒక ఇది ఈ మధ్య మొదలైంది. అయితే దీనికి సంబంధించి చెప్పాలంటే ఇది రాజమౌళి అనుసరిస్తున్నటువంటి కరెక్ట్ వ్యూహమా కాదా అనేది పక్కన పెడితే, అంటే హాలీవుడ్ రేంజ్లో సినిమాకి ప్రచారం కల్పించాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఈ సినిమాని 120 దేశాల్లో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నాడు కాబట్టి తెలుగులో ఎలాగూ రాజమౌళికి మహేష్ బాబుకి విపరీతమైనటువంటి మార్కెట్ ఉంది. అసలు అంటే ఒక్క రూపాయి ప్రచారం కోసం ఖర్చు చేయకపోయినా, ఒక్క press meet పెట్టకపోయినా ఆ సినిమా విడుదలవుతుందంటే చాలు జనాలు విపరీతంగా ఎగబడి చూసేంత క్రేజ్ ఉంది. అలాగే బాలీవుడ్లో కూడా ఇప్పుడు రాజమౌళికి మంచి ఒక బ్రాండింగ్, ఒక బ్రాండ్ నేమ్ లాగా అయ్యాడు. కాబట్టి బాలీవుడ్లో కూడా ఎలాగో ఇంకా సినిమా చాలా రోజులు ఉంది కాబట్టి, చాలా నెలలు ఉంది కాబట్టి ఇప్పటి నుంచి బాలీవుడ్ కూడా ప్రమోషన్ అవసరం లేదు. నిజంగా ప్రమోషన్ కావాల్సింది ఎక్కడంటే ఈ 160 దేశాల్లోనూ ఎక్కడెక్కడైతే విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారో అక్కడ డెఫినెట్గా వారణాసి సినిమాకి సంబంధించినటువంటి చర్చ జరగాలి. రాజమౌళి గురించి అక్కడ ఆడియన్స్కి తెలియాలి, మహేష్ బాబు గురించి తెలియాలి. కాబట్టి ఇప్పటి నుంచి ఆయన ఆ దిశగా ప్రయత్నం చేస్తుండడం, కృషి చేస్తుండడం తప్పేమీ కాదని నేను అనుకుంటున్నాను. అంటే పోలిక కరెక్టో కాదో నేను చెప్పలేను, కానీ రాజకీయ నాయకులు కొంతమంది వాళ్ళ నియోజకవర్గాల్లో కనీసం నామినేషన్ కూడా ఎలక్షన్లకు ముందు వాళ్ళ నియోజకవర్గాల్లో నామినేషన్ వేయడానికి కూడా వెళ్ళరు. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు కుప్పంలో నామినేషన్ వేయడానికి కూడా ఆయన వెళ్ళేవాడు కాదు. ఆయన తరపున ఎవరో నామినేషన్ వేసేవాళ్ళు, ప్రచారానికి కూడా ఎప్పుడూ వెళ్ళేవాడు కాదు. కానీ వరుసగా ప్రతిసారి మెజార్టీని పెంచుకుంటూ ఒకటి రెండు సార్లు తగ్గినప్పటికి కూడా వరుస విజయాలు ఆయన సాధిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ కుప్పంలో కోసం కేటాయించాల్సినటువంటి టైంని రాష్ట్రంలోని మిగతా నియోజకవర్గాల్లో కేటాయించి అక్కడ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని ఆయన భావించడం వల్ల not only Chandrababu Naidu, ఇలా ఈ విధమైనటువంటి ఇది పాటించే వాళ్ళు చాలామంది నాయకులు ఉంటారు. అలాగా రాజమౌళి కూడా ఇప్పుడు తెలుగులో ఎలాగూ మనకు మంచి మార్కెట్ ఉంది, బాలీవుడ్లో కూడా ఉంది. ఇంకా మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది హాలీవుడ్ మీడియా కాబట్టి, హాలీవుడ్లో కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకి ప్రచారం కల్పించాలి కాబట్టి ఆ విధమైనటువంటి స్ట్రాటజీతో ఆయన ముందుకెళ్తున్నాడేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. అయితే ఒక్కసారే ప్రధాన media main main channels satellite కానీ మరొకటి కానీ కంటే కూడా ఈ విధంగా ముందు యూట్యూబ్ ఛానల్స్ టార్గెట్ చేయడం ద్వారా నెమ్మదిగా నెమ్మదిగా తనకంటూ అక్కడ తన ప్రజెన్స్ ఇదయ్యేలాగా, మేకింగ్ his presence felt, ఆయన దీన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో కూడా ఉండి ఉండొచ్చు. అందుకనే అంటే చిన్న యూట్యూబ్ ఛానల్స్ అయినా సరే చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ ఆయన రివీల్ చేస్తున్నాడు. సినిమా 3 గంటల 20 నిమిషాలు ఉంటుందనే ఒక మెయిన్ అప్డేట్ కావచ్చు, సెకండ్ పార్ట్ ఉండదు, ఇది ఓన్లీ సింగిల్ పార్ట్గానే వస్తాను అప్డేట్ కావచ్చు. ఇలాగా అంటే దీనివల్ల ఏం తెలుస్తుందంటే ముందే నిడివి ప్రకటిస్తున్నాడంటే ఈ సినిమా షూటింగ్ దాదాపుగా పూర్తి అయిపోయిందని మనం చెప్పొచ్చు. అంటే సినిమా షూటింగే పూర్తి అవ్వకుండా నిడివి పరంగా ఎలాగా క్లారిటీ ఇవ్వగలుగుతాడు, అది కూడా నిమిషాలతో సహా. కాబట్టి షూటింగ్ అది పూర్తి చేసుకొని ఇప్పుడంతా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఏదైతే గ్రాఫిక్స్ వర్క్ ఉంటుందో ఆ వర్క్ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నాడని చెప్పి మనకు అనిపిస్తుంది. అలాగే మహేష్ బాబు కూడా నెక్స్ట్ సినిమా కోసం ఆల్రెడీ తను కథలై వింటున్నాడు, 2027 మొదట్లో ఆయన సినిమా స్టార్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పి కూడా మనకు తెలుస్తుంది. ఏదేమైనా రాజమౌళి అనుసరిస్తున్నటువంటి వ్యూహం అయితే నా వరకు నేను వ్యక్తిగతంగా కరెక్ట్ వేలోనే ఆయన వెళ్తున్నాడని చెప్పి నేను అనుకుంటున్నాను.